పగిడిపాల గోత్రోభవస్య నామధేయస్య శారదా నామధేయస్య వెంకటేశ్వరరావు నామధేయస్య కరుణానామ్ని హిందూ భార్గవి నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం గోత్రోభవస్య కౌండిన్య గోత్రోభవస్య సుజాత నామధేయస్య తరుణ్ నామధేయస్య వైష్ణవి నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ.
శారద వెంకటేశ్వరరావు కరుణ ఇందు భార్గవి
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనంద పరిమళ కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమ శివార్పణమస్తు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః.
రండి రండి ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం, మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం. రండి రండి ఆలయ నిర్మాణానికి అండగా ఉందాం, పుణ్యలింగేశ్వర స్వామికి పూజార్చన చేద్దాం.
పుణ్యలింగేశ్వర స్వామి దేవాలయానికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము హైదరాబాద్ సోమాజిగూడ నుంచి వస్తున్నామండి. అనుకోకుండా
ఇప్పుడు లోపలికి వెళ్ళారు, టెంపుల్లో పూజ చేయించుకున్నారు, అభిషేకం చేశారు, ఎలా అనిపించింది?
అభిషేకం చేసాము, బాగా అనిపించింది.
లోపల మనకి పుణ్యలింగేశ్వర స్వామి ఉన్నాడు కదా, అదే పుణ్యలింగేశ్వర స్వామిని ఇక్కడ ప్రతిష్టాపిస్తున్నాం అన్నమాట. ఈ గుడి నూతన దేవాలయం తన కోసమే అన్నమాట.
ఓకే.
మనకి 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా సార్, తెలుసా మీకు? వెళ్ళారా ఎక్కడికన్నా? శ్రీశైలం కానీ మనకి కాశీ కానీ ఉన్నాయి కదా, వెళ్ళారా?
శ్రీశైలం ఒకటి వెళ్ళాము నేను.
అలా 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటే మీరు చూడలేనివి కూడా ఇక్కడ మేము దర్శన భాగ్యం కలిగిస్తున్నాం అనమాట ప్రతి ఒక్కరికి. మామూలుగా వెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళీ వెళ్ళలేరు, చూసాం కదా మళ్ళీ ఏం వెళ్తాంలే అని వెనకడుగేస్తూ ఉంటారు. అలాగే సామాన్యమైన ప్రజలు కూడా వెళ్ళాలనుకుంటారు కానీ వెళ్ళలేరు. అలా ప్రతి ఒక్కరికి దర్శన భాగ్యం కలిగించేలా 12 జ్యోతిర్లింగాలు ఒకే చోట ఇక్కడ మేము నిర్మిస్తున్నాం అనమాట. భారతదేశంలో ఎక్కడా ఉండదు ఇలాంటి టెంపుల్ మనకి. అలా 12 లింగాలు మనకి గోపురం అక్కడైతే ఎలా ఉంటుందో ఆ జ్యోతిర్లింగం గోపురము ఇక్కడ కూడా అలానే ఉంటుంది. లోపల లింగారూపం కూడా అలానే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వచ్చి చూసారు కదా ఈ టెంపుల్, మీకు ఎలా అనిపించిందో మీ మాటలో చెప్పండి.
అవును. బాగుందండి, బాగుంది, చాలా బాగుంది. టెంపుల్ ప్రాంగణం కూడా ఇంకా రెడీ కాకున్నా కానీ చూడ్డానికైతే ప్రస్తుతానికే ఇంకా బాగా అనిపిస్తుంది. అయితే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాం. నవంబర్ వీలైతే నవంబర్ మంత్లో రావాలని అనుకుంటున్నాము.
ఓకే అమ్మ, మీరు చెప్పండి టెంపుల్ గురించి. అంటే అన్ని లింగాలు ఒకే దగ్గర ఉన్నాయి కదా.
చాలా బాగుంది. పూర్తి అయిన తర్వాత ఒకసారి వచ్చి చూడాలని కోరిక ఉంది.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punya Lingeshwara Swamy క్షేత్రం. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం .org లేదా 8686434434, 8686474474 నంబర్లను సంప్రదించండి.